చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా నెల రోజులైంది. నెల రోజుల్లో చాలా అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి, చాలా హింస జరుగుతూ ఉంది, చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. అసలు ఫస్ట్ నెల రోజుల్లో ఈ స్థాయిలో ఎందుకు చేస్తున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. పైపెచ్చు న్యాయస్థానాలు కూడా ఎందుకు మౌనంగా ఉన్నాయి? కొన్ని కేసులు సుమోటుగా కూడా ఎందుకు తీసుకోవడం లేదు? పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నా వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఈ చర్చ కూడా మరోవైపు జరుగుతూ వెళ్తూ ఉంది. ఈ క్రమంలో తన పాలన పూర్తి చేసుకుని కరెక్ట్గా నెల అయింది చంద్రబాబు నాయుడు గారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి సీఎం సార్, సీజే సార్తో సమావేశమై చాలాసేపు చర్చించారు. హైకోర్టుకు శాశ్వత భవనం అట. ఈ మాట ఎప్పుడు 2014-15 నుంచి వింటున్నాం అనుకుంటా. హైకోర్టుకు శాశ్వత భవనం అట, కోర్టులలో మౌలిక వసతుల కల్పన కోసం అట, న్యాయాధికారుల భర్తీకి సంబంధించి చర్చించారు అని చెప్పి వాళ్ళ మీడియా అయితే రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. హైకోర్టులో కాకుండా మిగిలిన కోర్టుల్లో కూడా మౌలిక వసతుల కల్పన సరిగా లేదు, అందుకని కక్షిదారులైన జడ్జీలైనా న్యాయవాదులైనా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అని. అండ్ హైకోర్టుకు శాశ్వత నిర్మాణం మీద కూడా చర్చ జరిగిందట. న్యాయాధికారుల పోస్టు భర్తీకి సంబంధించి కూడా చర్చ జరిగింది అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. సో కరెక్ట్గా నెల రోజులైంది ఈ సందర్భంగా. అండ్ అదే సమయంలోనే రఘురామకృష్ణంరాజు గారు దాఖలు చేసిన కేసుకు సంబంధించి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసు పెట్టారు. కరెక్ట్గా నెలను పురస్కరించుకొని కరెక్ట్గా నెల తిరిగింది, ఆ కేసు పెట్టారు. కరెక్ట్గా నెల తిరిగింది. సో ఈ చర్చలన్నీ జరుగుతూ ఉన్నాయి. సీఎం గారు అయితే సీజే గారి దగ్గరికి వెళ్ళి న్యాయస్థానంలో అంశానికి సంబంధించి చర్చించి అయితే వచ్చారు అని వాళ్ళ మీడియా చేస్తున్నటువంటి రిపోర్టింగ్.